హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి మీల్ మేకర్ గ్రేవీ కర్రీ. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి కొంచెం కొత్తగా చేశాను. అది ఎలా అనేది వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 1 లీటర్ వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ 50% హీట్ అయిన తర్వాత దానిలో ఒక కప్పు మిల్లీ మేకర్స్ వేసుకోవాలి. ఆ వాటర్లో మిల్ మేకర్స్ అన్నీ బాగా ఉడికేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత దానిలో ఒక మిల్ మేకర్ తీసి మనం ప్రెస్ చేస్తే అవి రెండుగా విడిపోతే ఉడికినట్టు. ఇప్పుడు వీటిని మనం ఒక స్ట్రైనర్లో తీసుకొని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్నాక లైట్గా ప్రెస్ చేయాలి. వీటన్నిటిని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 ఆనియన్స్ వేసుకోవాలి. వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి తీసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలానే వెల్లుల్లి, అలానే అల్లం కూడా వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు పెరుగు కూడా వేసుకొని మొత్తం బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక 100 గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. దానిలో ఒక మరాఠీ మొగ్గ, 2 చెక్క, 2 లవంగ, ఒక బిర్యానీ ఆకు, అలానే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయాక దానిలో ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా దీనిలో ఒక టమాటాని బాగా మిక్సీ పట్టి ఆ గ్రేవీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఒక చిటికెడు పసుపు, 2 స్పూన్ల కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చిన్న గ్లాస్తో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే తగినంత సాల్ట్, అంటే 2 స్పూన్ల సాల్ట్ వేసుకొని అలానే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిల్ మేకర్స్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవి ఇలా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు దీనిలో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
లాస్ట్లో కస్తూరి మేతి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలో కానీ రైస్లోకి దేనిలోకైనా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.